హలో అండి. నమస్తే. Welcome back to our channel. నేను మీ Sujathaanand. evening tea టైమ్‌లో టీతో పాటు ఏదైనా స్నాక్స్ ఉంటే బావుండనుకుంటాం కదా! టీ కూడా మసాలా టీ. మార్నింగ్ నుండి ఉన్న వర్క్ అంతా ఈవినింగ్ ఇన్‌కంప్లీట్‌గా అయితే ఏం బావుంటుందండి. సో, ఈవినింగ్ కూడా చాలా సింపుల్‌గా, చాలా ఈజీగా, ఫాస్ట్‌గా స్నాక్స్ టీ బ్రేక్‌లోకి హాట్‌గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇదొచ్చేసి బియ్యపు పిండండి. మనం గి బియ్యం కడుగుతా కదండీ! బియ్యం కడిగేసి ఆరబెట్టేసుకుని వన్ డే అంతా బాగా ఎండలో పెట్టుకుని ఆడిచ్చిన పిండండి. మనకి స్టోర్ చేసుకోవచ్చు ఇదైతే. ఎప్పుడైనా ఇలా స్నాక్స్ కింద దోసల పిండిలో కూడా యూజ్ చేసుకోవచ్చు ఇట్లా ఉంటే పిండి. ఒక పావు కేజీ పిండి తీసుకున్నాను నేను బియ్యపు పిండి. దానిలోకి ఏంటంటే చూసారు కదా! ఆనియన్స్, ఒక టమాటో, ఆహ్, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నామండి. ఇవి కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక నాలుగు, ఐదు రబ్బలు కరివేపాకు కూడా, పావు కేజీ పిండి కదా! కరివేపాకు నాకు లేతగానే ఉందండి. సో, నేను ముక్కలు గట్టా ఏం కట్ చేయలేదు. నార్మల్‌గానే వేసేసాను. ఇదేంటంటే ఓన్లీ బియ్యపు పిండే వేసాం కదా! దీంట్లోకి ఏంటంటే కార్న్ ఫ్లోర్ ఒక నాలుగు స్పూన్స్ కార్న్ ఫ్లోర్ వేసుకుంటే ఆహ్, పకోడీ అనేది బా వస్తుంది. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. టేస్ట్‌కి సరిపడా. మనం కలుపుకున్న వెంటనే వేసేసుకోవచ్చు పకోడీ. నాలుగు స్పూన్స్ వేసానండి కార్న్ ఫ్లోర్ పిండి. అండ్ ఒక రెండు స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. స్మూత్‌గా వస్తాయి పకోడీ. ఆయిల్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం మిక్స్ చేసేటప్పుడు ఏంటంటే ఆనియన్స్, ఈ పచ్చిమిర్చి అవి ఉన్నాయి కదా! టొమాటో అవి కొంచెం స్మాష్ చేస్తూ ఒకసారి కలిపేసుకోవాలి. పిండి మొత్తం కలవాలి. కార్న్ ఫ్లోర్ కూడా, ఆయిల్ కూడా. దీనిలోకి ఏంటంటే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అండ్ ఒక స్పూన్ గరం మసాలా. టేస్ట్ బావుంటుంది మనకి. స్పైసీగా ఉంటుంది. ఈవినింగ్ టైమ్ కదా! ఆహ్, టీ బ్రేలో టీ బ్రేక్‌లో కదా! స్పైసీగా చాలా బావుంటుంది. అండ్ మనం ఏంటంటే కొంచెం కొంచెం వాటర్ పోసుకొని ఇంక మొత్తం పిండి కలుపుకోవాలి. మనం పకోడీ వేసుకుంటాం కదా! చూసుకుని వాటర్ ఒక్కసారే పోసుకోకూడదండి. లైట్ లైట్‌గా పోసుకుంటూ కలుపుకోవాలి ఇలా. మొత్తం మిక్స్ అయిపోవాలి. చూసారు కదా! ఇలా మొత్తం కలిపేసుకొని వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ ఇంక ఇట్లా ఉండాలి పిండయితే. పకోడీలకి ఇట్లా ఉంటేనే బావుంటుందండి పిండి. మీకేమన్నా సాల్ట్ అదేమన్నా తక్కువైతే ఒకసారి వేసుకోవచ్చు. లాస్ట్‌లో చూసుకొని వేసుకోండి సాల్ట్ ఏమైనా తక్కువైతే. నేను ఆయిల్ పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేశాను. ఆయిల్ హీట్ అయిందో లేదో అని చెప్పి చిన్నగా ఒక పకోడీ కింద వేసాను. ఆయిల్ హీట్ అయింది. ఇంకా మొత్తం మనం ఈ విధంగా పకోడీ అనేది వేసుకోవాలి చిన్న చిన్నగా. ఆయిల్ హీట్ అయ్యాక వేయాలండి. చాలా ఈజీ కదండీ! చాలా స్పైసీగా కూడా ఉంటాయి టేస్టీగా. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈవినింగ్ టైంలో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ఇలా చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇట్లా ఆయిల్‌లో ఫ్రై అయిపోయాక మనం తిప్పుకుంటూ ఉండాలి. అన్నీ ఈక్వల్‌గా ఫ్రై అవుతాయి. ఇలా గోల్డెన్ కలర్‌లోకి వచ్చేసరికి మనం ఇంక వీటిని సెపరేట్ చేసుకోవాలి ఆయిల్‌లో నుంచి. చూసారు కదా! గోల్డెన్ కలర్‌లోకి వచ్చి చాలా బాగున్నాయి. వేడి వేడి పకోడీ రెడీ.
ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేసి చెప్పండి. స్పైసీ స్నాక్స్‌కి కాంబినేషన్ ఒక చాయ్ కూడా ఉండాలి కదండీ! మసాలా టీ ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. మూడు, నాలుగు లవంగాలు తీసుకుందామండి. లవంగాలు తీసుకొని దాల్చిన చెక్క అండ్ అల్లం ఒకటి చిన్న ముక్క తీసుకోవాలి. పైది పీల్ తీసేసి. యాలకులు ఏంటంటే ఆల్రెడీ నాకు మిక్సీ పట్టింది పౌడర్ ఉంది. ఆ యాలకుల పొడి కూడా తీసుకోవాలి. ఈ లవంగాలు, దాల్చిన చెక్క, అల్లం తీసుకున్నాం కదండీ! ఇవేంటంటే ఒకసారి మనం దంచుకున్నామంటే కచ్చాపచ్చాగా ఆహ్, టీలోకి చాలా బావుంటుంది. బాయిల్ అయ్యేటప్పుడు ఫస్ట్ లవంగాలు, దాల్చిన చెక్క వేసుకొని ఒకసారి ఇలా కచ్చాపచ్చాగా దంచేసుకోవాలి. కావాలంటే ఒకసారి మిక్సీ కూడా పట్టుకోవచ్చు. జార్‌లో వేస్తే ఒకసారి మిక్సీ పట్టుకున్నా గానీ మరీ మెత్తగా కాకుండా లైట్‌గా పట్టుకోండి. కావాలంటే దీనిలో మిరియాలు కూడా వేసుకోవచ్చండి. కానీ ఇంకా ఇవే స్పైసీనెస్ ఎక్కువైపోతుంది కదా! ఇంక అందుకే నేను మిరియాలు వేయలేదు. యాలకుల పొడి కూడా వేస్తున్నాం కదా! ఇవి ఇలా దంచేసుకొని ఒక ప్లేట్‌లోకి తీయేసుకోవాలి. ఆహ్, లవంగాలు, దాల్చిన చెక్క ఇవి రెండు దంచుకున్నాం మనం. ఇలా కచ్చాపచ్చాగా దంచేసుకొని ఒక ప్లేట్‌లోకి తీయేసుకోవాలి. అల్లం ముక్క తీసుకున్నాం కదండీ! అది పైన ఏంటంటే పీల్ తీసేసుకోవాలి. పీల్ తీసేసుకొని ఓన్లీ లోపలిది మాత్రమే ఆహ్, దంచుకోవాలి. అది కూడా దీనిలో వేసుకొని కచ్చాపచ్చాగా అది కూడా దంచేసుకోవాలి. ఇది లేత అల్లం అండి. సో, ఫాస్ట్‌గానే అయిపోయింది. చూసారుగా చాలా ఫాస్ట్‌గా స్మాష్ అయిపోయింది. ఇంక ఇది కూడా తీయేసుకొని మనం టీ చేసుకోవడానికి బౌల్ పెట్టేసుకోవాలండి. బౌల్ పెట్టేసి ఆహ్, గ్యాస్ స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. టీ కప్ గ్లాస్ ఉంటది కదా! ఆ టీ కప్ గ్లాస్‌తో వాటర్ పోసుకోవాలి ఫస్ట్. మనకి వాటర్‌లో బాయిల్ అయితేనే బావుంటుందండి. మనం రెడీ చేసుకున్న మసాలా అంతా ఒకసారి వాటర్‌లో బాయిల్ అవ్వాలి. చూసారు కదా! వాటర్ హీట్ అయినాయి. ఈ హీట్ అయిన దానిలో ఆహ్, కొంచెం టీ పొడి మనం పెట్టుకునే టీ క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. షుగర్ కూడా ఒక two spoon sugar, one spoon tea పొడి వేసాను నేను. మనం ఇందాక దంచుకున్నాం కదా! ఆ మసాలా అనేది దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. అల్లము, లవంగాలు, దాల్చిన చెక్క దంచుకున్నాం కదా! అంత మట్టికి దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇవేంటంటే కొంచెం మరగాలి, బాగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయితేనే దానిలో పడుతుంది. యాలకుల పొడి ఉంది కదా! ఇంకా మనం యాలకుల పొడి కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి ఒక స్పూన్ వేసుకుంటే. మొత్తం ఇవన్నీ బాగా బాయిల్ అవ్వాలండి. ఆ స్పైసీనెస్ ఏంటంటే ఆ వాటర్‌లోకి దిగాలి. సో, అందుకే కాసేపు అలా బాయిల్ అవ్వనివ్వాలి. చూసారు కదా! బాయిల్ అయింది. వన్ గ్లాస్ వాటర్ పోసాం. హాఫ్ గ్లాస్ వాటర్ వచ్చినాయి. ఇందులో మనం మిల్క్ యాడ్ చేసుకోవాలి. వన్ గ్లాస్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. మిల్క్ యాడ్ చేసాక కూడా ఇవి కూడా ఇంకా బాగా మరగాలండి. చూసారు కదా! కలర్ కూడా ఇంకా చాలా బాగా వచ్చింది. ఇట్లా పైకి పొంగురానివ్వాలి. అవి తిప్పుకుంటూ ఒకసారి ఆ స్పైసీనెస్ మొత్తం మనం మిల్క్ యాడ్ చేసాం కదా! దానికి కూడా అబ్జర్వ్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి వడకట్టేసుకోవాలి. మనం టీ అయినా, కాఫీ అయినా ఒక్కసారి అలా తిరగబోసామంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారు కదా! మసాలా టీ రెడీ. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఈవినింగ్ టైం. బాడీ కూడా చాలా రిలాక్స్ అవుతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Like, share, subscribe.